ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఎద్దుల దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఎద్దులు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న ప్రైస్ అనేది తెలుసుకుందాం. అలాగే ఇది ఎద్దుల మార్కెట్ వచ్చేసి అయితే మనకి కౌసులు అనేది అయితే జరుగుతుంటుంది అన్న. ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది, ప్రతి వారం అనేది జరుగుతుంటుంది అన్న. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ఇక్కడ ఉన్న ప్రైస్ అనేది తెలుసుకుందాం మనం, ఎంతలా చెప్తున్నారు ఏంటనేది అయితే. అలాగనే మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే మనది ఈసారి నుంచి అయితే ప్రతి వారం అయితే ఈ వీడియో ఈ మార్కెట్ వీడియోస్ అనేది వస్తుంటాయి అనమాట. మనకి దీని గురించి సంబంధించింది ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే బెల్ అయితే మనం ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం, ఎంతలా చెప్తారు అనేది అయితే. మనకి ఆవులు అంటే గే ఎద్దులు అనేవి అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూద్దాం మనం వెళ్ళి అయితే ఎంతలా చెప్తున్నారు ప్రైజ్లు అనేది తెలుసుకుందాం అన్న. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ ఏమైనా సరే ఛానల్ వీడియోస్ వదిలినా సరే మీకు వచ్చేది ఫాస్ట్ అనేది రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, ఇప్పుడు అయితే లేట్ చేయకుండా అయితే డైరెక్ట్ వెళ్ళిపోదాం వీడియోలోకి అయితే ప్రైజ్లు అనేది తెలుసుకోవడానికి. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఎద్దులు వచ్చేసి అయితే మనకి లక్ష లక్ష రూపాయలు అయితే చెప్పున్నారనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి ఈ రెండు ఎద్దులు కూడా మనం చూసుకోవడానికి అయితే బాగున్నాయి. ప్రైజ్ వచ్చి అయితే లక్ష రూపాయలు అనేది అయితే చెప్పున్నారు. మీకు అనేది ఫుల్గా చూపిస్తాను చూడండి అన్న. ఇవి మనకైతే బాగున్నాయి చూసుకోవడానికి అయితే ఎద్దులు. లక్ష రూపాయలు అయితే చెప్తున్నారన్న, వన్ ల్యాక్ అనేది అయితే చెప్తున్నారు దీని ప్రైస్. ఎద్దులు అనేవి అయితే మనకి చూసుకోవడానికి అయితే బాగున్నాయి అనమాట. చూసుకునేలా ఉంటే ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష రూపాయలు అనేవి అయితే చెప్తున్నారన్న. ఈ రెండు ఎద్దులు వచ్చేసి అయితే మనకి ఇంకా ఎద్దులు అనేవి అయితే చాలా ఉన్నాయన్నమాట అన్న. ఇవన్నీ మనకి కనబడుతున్నాయి కదా, వాటి గురించి కూడా వెళ్ళి తెలుసుకుందాం ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తారో. ఈ రెండు వచ్చి అయితే మనకి లక్ష రూపాయలు అనేది అయితే చెప్తున్నారన్న ప్రైజ్. ఇది చూడడానికి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట ఈ రెండు ఎద్దులు కూడా.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఎద్దులు వచ్చేసి అయితే మనకి తొంభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు అన్న ప్రైస్. అలాగే బేరం వచ్చి అయితే మనకి ఎనభై ఐదు వేలకి అనేది అయితే ఫైనల్ ఇచ్చేస్తామని చెప్తున్నారు.
చెప్తున్నారు అనమాట. ప్రైజ్ వచ్చి అయితే తొంభై ఐదు వేలు అనేది చెప్తున్నారు. ఓకేనా, ఎనభై ఐదు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అని చెప్తున్నారు అనమాట. చూసుకోవడానికి అయితే బాగున్నాయి మనకి. ఓకే ఓకే నేను చూస్తున్నారు కదా, ఈ రెండు వచ్చేసి అయితే మనకి ఎనభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఫైనల్ ప్రైజ్ వచ్చేసి అయితే ప్రస్తుతానికి ప్రైజ్ వచ్చేసి అయితే మనకి తొంభై ఐదు వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్ ప్రైజ్ వచ్చేసి అయితే మనకి ఎనభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు. చూసుకోవడానికి అయితే బాగున్నాయి మనకి ఎద్దులు కూడా చూడండి మనకి బాగా కనబడుతున్నాయి కదా. మనకి ఇంకా చాలా ఉన్నాయన్న, వాటి గురించి కూడా వెళ్ళి తెలుసుకుందాం మనం ప్రైజ్లు అనేవి అయితే. ఇది చూసుకున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి తొంభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు ప్రైజ్. లక్ష ఎనభై ఐదు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అనేది చెప్తున్నారు. సారీ సారీ అన్న, ఎనభై ఐదు వేలకి అనేది అయితే ఫైనల్ అనేది చెప్తున్నారు అనమాట. ఎనభై వేలకి అనేది అయితే ఫైనల్ అనేది చెప్తున్నారు. ఇంకా మనకి ఇంకోటి అయితే ఇటే పక్కన ఉన్నాయి, వీటిని కూడా చూద్దాం మనం. ఈ అన్నగారు వస్తే కానీ దీని ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం. ఇది చూడడానికి అయితే బాగున్నాయి అన్న మనకి ఎద్దులు అనేవి అయితే. దీన్ని కూడా మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి. ప్రైజ్లు అనేది అయితే అన్నగారు వస్తే కనుక కంపల్సరీ అనేది అయితే ప్రైజ్లు అనేది అడిగి తెలుసుకుందాం మనం.
ఓకే, నేను చూస్తున్నారు కదా మనకి దీని ప్రైస్ వచ్చి అయితే మనకి లక్ష రూపాయలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. మ్యాక్సిమం వచ్చేసి అయితే మనకి చూసుకోవడానికి అయితే వైట్ కలర్ కొంచెం బాగానే పర్లేదు, ఎండ దెబ్బకి అయితే కొంచెం పర్లేదు. చూస్తున్నారు కదా ఎండకు వచ్చి అయితే మెరుస్తున్నాయి. ఇది వచ్చి అయితే మనకి లక్ష రూపాయలు అనేది అయితే చెప్తున్నారన్న. ఈ రెండు ఎద్దులు వచ్చేసి అయితే మనకి చూసుకోవడానికి అయితే బాగానే ఉన్నాయి మనకి. మనకి మన ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట అన్న. వీటి గురించి వెళ్ళి తెలుసుకుందాం మనం, వాళ్ళు ఎంత చెప్తారనేది అయితే ప్రైజులు. ఓకేనా, చూస్తున్నారు కదా మనకి ఇది ఒకటి కలిపి ఒకటి వచ్చేసి అయితే డెబ్బై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. వచ్చేసి అయితే ఇక్కడ ఈ గేదెల ఆవులు అనేవి. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ ఎద్దులు వచ్చేసి అయితే మనకి కనబడుతున్నాయి కదా. దీని ప్రైజులు వచ్చేసి అయితే మనకి ఒకటి డెబ్బై ఐదు అనేది చెప్పున్నారన్న. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి రెండు కలిపి ఒకటి డెబ్బై ఐదు అనేది చెప్పున్నారు. మనకి చూడడానికి అయితే ఈ ఎద్దులు అనేవి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి అన్న, మీకు అనేది అయితే ఫుల్గా అనేది అయితే చూపిస్తాను మీకు. ఫుల్గా అనేది అయితే చూసుకున్న తర్వాత దీని ప్రైస్ కూడా మనం తెలుసుకున్నాం కదా. దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఒకటి డెబ్బై అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి రెండు కలిపి చూడడానికి అయితే బాగున్నాయి మనకి. చూసుకోవడానికి అంటే చాలా హైట్లో కూడా ఉన్నాయి మనకి. ఇంకా ఉన్నాయన్నా మనకి సైడ్ చూడండి, మనకి ఇంకా పింక్ కలర్ అయితే వేసి ఉన్నాయి. ఇంకా మనకి చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట ఇద్దరు అనేవి అయితే. వాటి గురించి కూడా అయితే తెలుసుకుందాం మనం. దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు అన్న. బేరం అనేది ఉంటుందా? బేరం అనేది ఉంటుందా? ఫిక్స్డ్ రేట్ ఇంకా? ఓకే అన్న, బేరం అనేది అడిగితే అనేది అయితే చెప్తామని చెప్తున్నారు అనమాట. ప్రస్తుతానికి వచ్చేది ఇది లక్ష డెబ్బై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు ప్రైస్. ఓకే ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ ఎద్దులు వచ్చేసి అయితే మనకి ఒకటి పాతిక అనేది అయితే చెప్తున్నారు అనమాట. మనకి పింక్ కలర్ వేసారు కదా, దీనికి కలర్ అనేది దీని మీద వేసారు. ఇది వచ్చేసి అయితే మనకి ఒకటి పాతిక అనేది అయితే చెప్తున్నారు. దీన్ని కూడా మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి అన్న. ఎద్దులని కూడా చాలా బాగున్నాయి మనకి చూసుకునేలా ఉంటే. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఒకటి పాతిక అనేది అయితే చెప్తున్నారు. One lakh twenty five thousand అనేది చెప్తున్నారు అనమాట ప్రైస్. ఇక మనం ఇంకా చూసుకునే ఇటే పక్క కూడా ఉన్నాయన్న అన్నగారి అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి ప్రైస్ లక్ష ఇరవై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు మనం చూసుకునేలా అంటే పెద్దవి వచ్చినాయి అన్న. ఇంకా ఈ పెద్దవి వచ్చేసి అయితే మనకి లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఈ జత వచ్చేసి అయితే మనకి లక్ష ముప్పై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఈ దీన్ని కూడా చూద్దామన్నా మనం ఫుల్గా అనేది అయితే చూసుకుందాం. లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేసి అయితే మనకి. ఈ ఎద్దులు వచ్చేసి అయితే మనకి చూసుకున్నారంటే బాగానే ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి అయితే మనకి లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్తున్నారు. వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారన్న ప్రైస్. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి one lakh thirty twenty five thousand అయితే చెప్తున్నారు. లక్ష ఇరవై ఐదు వేలు అనేది అయితే ఈ చెప్తున్నారు అనమాట. మనకి ఇక్కడ చూసుకోవడానికి అయితే ఈ రెండు కూడా మనకి చాలా బాగున్నాయి. ఈ ఆవులు వచ్చి ఎద్దులు వచ్చేసి అయితే మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి వాటి గురించి కూడా తెలుసుకుందాం వెళ్ళి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న ఇవి వచ్చేసి అయితే మనకి లక్ష రూపాయలు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే వన్ ల్యాక్ అనేది అయితే చెప్తున్నారు. దీన్ని కూడా మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి. ప్రైస్ వచ్చి అయితే మనకి వన్ ల్యాక్ అనేది అయితే చెప్తున్నారన్న. లక్ష రూపాయలు అనేది అయితే చెప్తున్నారు ప్రైస్.
చూడడానికి అయితే బాగానే ఉన్నాయి ఎద్దులు కూడా. మనకి లక్ష రూపాయలు అనేది అయితే ప్రైజ్ అని చెప్తున్నారు. లక్ష వన్ ల్యాక్ అనేది అయితే ప్రైజ్ అని చెప్తున్నారు. బేరం ఉంటుందో లేదో కనుక్కుందాం అన్న. బేరం ఉంటుందో అదే ఫిక్స్డ్ రేట్ ఇంకా? ఓకే, అడగడానికి అయితే బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు అన్న. మీరు అడిగితే కనుక దాన్ని బట్టి అయితే బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు. అన్న వచ్చేసి అయితే లక్ష రూపాయలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఓకేనా, ఇప్పుడు అన్న అయితే మనతో మాట్లాడడానికి అయితే ముందుకు వచ్చారనమాట. మీదేనన్న అది ఆ ఎద్దు వచ్చేసి ఎంత కొన్నారు?
అదే
ఇది ఎంతకన్నది ప్రైజ్ అని చెప్పున్నారు అండి?
డెబ్బై వేలు అన్న.
డెబ్బై వేలు చెప్పున్నారన్న ప్రైజ్ వచ్చేసి అయితే. ఓకేనా, చూస్తున్నారు కదా, ఎద్దు వచ్చేసి అయితే మనకి డెబ్బై వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ఇది ఇటే పక్కన ఉన్నది కూడా మీదేనా అనేది?
ఇది కూడా
అదని చెప్పున్నారన్న ప్రైజ్?
అది యాభై.
అది యాభై వేలు చెప్పున్నారన్న. ఓకేనా, ఇది చూస్తున్నారు కదా, వచ్చేసి అయితే మనకి యాభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. ఎలా జరుగుతుంటుంది అన్న? ప్రతి వారం ఇలా మార్కెట్ అనేది జరుగుతూనే ఉంటుందా?
బాగానే జరిగింది. ఒక ఒక వారం తక్కువ, ఒక వారం ఎక్కువ మార్కెట్ అనేది
అలా జరుగుతుంటుంది అనమాట. ప్రైజ్లు అనేది ఎలా ఉన్నాయన్నా ఈ వారం అయితే పర్లేదా? ఇంకా మా హెవీగా ఉన్నాయా?
పర్లా ఏవి ఏదో మామూలుగానే అండి, వర్షాలు లేక మామూలుగానే.
ప్రైజ్లు అనేది తక్కువ ఉన్నాయన్నమాట అన్న. ఓకేనా, చూస్తున్నారు కదా ఇక్కడ అన్న అనేది ప్రైజ్లు అనేది అయితే చూసారు కదా అన్న, చాలా తక్కువ ఉన్నాయని చెప్తున్నారు ప్రస్తుతానికైతే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి అరవై రెండు అనేది అయితే చెప్తున్నారన్న. సిక్స్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఇది దీన్ని కూడా సార్ అయితే ఫుల్గా చూసుకుందాం. మన అయితే ఎద్దులు అనేవి అయితే బాగున్నాయి మనకి. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి అరవై రెండు వేలు అనేది అయితే చెప్తున్నారు అన్న. సిక్స్టీ టూ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు ప్రైజ్ వచ్చేసి అయితే. చూసుకోవడానికి అయితే బాగున్నాయన్నా మనకి కలర్లు కూడా. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి ఒకటి ఇరవై అయితే పడ్డాయి అనమాట అన్న. వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే పడ్డాయి అనమాట ఇవి. చూద్దాం మనం ఇవన్నీ ఫుల్గా అయితే చూద్దాం. నీటిని కూడా మనం లక్ష ఇరవై వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు అన్న. బేరం గురించి అయితే ఉంటుందని చెప్తున్నారు, బేరం అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అన్న అయితే చెప్పున్నారు. లక్ష ఇరవై వేలు అనేది అయితే చెప్పున్నారు. మీరు అడిగిన బట్టి అనేది బేరం అయితే ఆడొచ్చు అని చెప్తున్నారు అనమాట. ప్రైజ్ వచ్చి అయితే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారన్న. ప్రస్తుతానికి అయితే బేరం అయితే మీరు ఆడొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి మనకి ఎద్దులు అనేవి ప్రైజ్లు అనేవి అయితే మీకు నేను చూపించాను అనమాట. ప్రతి వారం అనేది అయితే ఈ మార్కెట్ కూడా ఇలా జరుగుతుంటుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ గురించి అయితే మీకు చెప్పాను. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్లో అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ఒక నచ్చ మళ్ళీ వీడియో వచ్చి మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న.